దర్శి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా గోరంట్ల రవికుమార్ ను పార్టీ అధిష్టానం ప్రకటించడాన్ని వ్యతిరేకిస్తూ దర్శి నియోజకవర్గం సమన్వయ కమిటీ మరియు పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఈ రోజు దర్శిలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రవికుమార్ కి ఎట్టి పరిస్థితులలో సహకరించేది లేదని, ఇన్ఛార్జ్ లేని సమయంలో అధిష్టానం ఆదేశించిన పార్టీ కార్యక్రమాలు నిర్వహించిన ఇప్పుడు నియోజకవర్గానికి ఎటువంటి సంబంధం లేదని, రవికుమార్ ను ఇన్ఛార్జిగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, అధిష్టానం నియోజకవర్గంలో ఎవరిని సంప్రదించకుండా రవికుమార్ ను ఇన్ఛార్జిగా ప్రకటించడం ఆమోదయోగ్యంగా లేదని స్థానికులకు అవకాశం ఇవ్వాలని కోరారు. దర్శి, దొనకొండ, కురిచేడు, ముండ్లమూరు, తాళ్లూరు మండల పార్టీ అధ్యక్షులు చిట్టె వెంకటేశ్వర్లు, నాగులపాటి శివ, కోటేశ్వరరావు, పిడతల నెమిలయ్య, కురపాటి శ్రీను, బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, దర్శిపట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు, పార్లమెంట్ ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, కార్యనిర్వాహక కార్యదర్శి మానం రమేష్, వైస్ చైర్మన్లు స్టీవెన్ కోటయ్య, మాజీ ఎంపీపీ మంతలపు వెంకట్రావు, నాయకులు కాట్రాజు నాగరాజు, కిలారి కొండయ్య, చిన్న సుబ్బు రాఘవరెడ్డి, సుబ్బారెడ్డి, నారపశెట్టి మధు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గట్టిగా మాట్లాడాలి.
కార్యక్రమానికి వచ్చినటువంటి మన దర్శి నియోజకవర్గ మండల పార్టీ అధ్యక్షుడికి, ముఖ్యమైన నాయకుడికి,
కొంచెం వాయిస్ పెంచు.
ముఖ్యమైన నాయకులకి, దర్శి నియోజకవర్గం నుంచి వచ్చిన అన్ని గ్రామాల పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రెస్ సోదరులకి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు ఇక్కడ సమావేశమైన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సరే తప్పో ఒప్పో మా మండల పార్టీ అధ్యక్షులు ఐదుగురు ప్లస్ టౌన్ పార్టీ అధ్యక్షులు ఆరుగురు, బీసీ జనార్దన్ రెడ్డి గారిని ఒక సమన్వయ కమిటీ వేశారు. సరే మేము చేసేది మా మండలాలకే ఎక్కువ అనుకుందాం, కానీ దీన్ని కూడా మోయమంటే మోస్తా ఉన్నాం. ఇన్ఛార్జీ ఉన్న నియోజకవర్గానికి దేంట్లో కూడా తగ్గకుండా ఎవరు బాధలు వాళ్ళు పడతా దర్శనం చేసినా కానీ మీకు తెలియకుండా మీకు తెలియపరిచి ఎవరైతే బాగుంటుంది మీ అభిప్రాయాలు తీసుకొని చేస్తా ఉన్నారు. ఇప్పుడైనా అచ్చం మేము కాకపోయినా 96 పంచాయతీలో ఉన్న నాయకుల్ని, మా మండల నాయకుల్ని తీసుకున్నామంటే మేము పోయేవాళ్ళము. మా అభిప్రాయాలన్నీ సేకరించిన తర్వాత ఎవరిని ఇచ్చినా మేము బాధ లేకుండా ఉండేది. ఇప్పుడు ఎలక్షన్ టైం వచ్చినాక ఎవరో తెలియకుండా ఏదో తెలియకుండా ఇప్పుడు ఒక ఇన్ఛార్జీని వేశారు. కానీ స్థానికంగా ఉండే వాళ్ళని వేసి ఉంటే బాగుండేది. లేదు స్థానికంగా లేకుండా పక్కన వాళ్ళని వేయాలంటే కాస్తో కోస్తో ఇంతకు ముందు టచ్ ఉన్న నాయకులను తీసుకొచ్చి పెడితే జనసేనకి ఇచ్చిన ఈ తెలుగుదేశంలో ఉన్న టచ్ ఉన్న నాయకులు మొత్తం జనసేనకి ట్రాన్స్ఫర్ కావడానికి ఆ నాయకులు పెట్టుకొని ఎనికిడి తిరిగితే అంతా సరిపోయేది. కానీ ఈయన అన్ని మండలాలు అన్ని ఊర్లు కూడా ఇప్పుడు తెలియదు. రేపో ఎల్లుండో నోటిఫికేషన్ వచ్చింది, ఏదో పార్టీకి ఇస్తున్నారు. ఇక్కడ ఈయన పరిచయం అయ్యేది ఎప్పుడు, మళ్ళీ మా జనాల్ని అన్ని ఊర్ల నాయకుల్ని కార్యకర్తల్ని పరిచయం చేసేది ఎప్పుడు, మేము ఎలక్షన్ చేసేది ఎప్పుడు, ఏం చేయాలని. మహనాడు జరిగినప్పుడు బస్సులు పెట్టమంటే పెట్టలా. అమరావతి రైతులు పాదయాత్ర వస్తుంటే షెల్టర్ ఇవ్వమంటే ఇవ్వాల.
మేము తప్పో ఒప్పో మేము కాదు, అచ్చం మేము గొప్ప అని కాదు. 96 పంచాయతీల నాయకులు కానీ కార్యకర్తలు కానీ అవతల పార్టీకి పోటీగా దేంట్లోనైనా కానీ పనిచేసినారు. ఇట్లా పనిచేసి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ అవసరాల కోసం ఏదో మన జనవరికి వచ్చిండు, లేకపోతే ఈ కనిగిరి నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారి సభ కాడి నుంచి వచ్చారు, సరే చేసిండు, చేసిందని కాదు. అప్పుడు వచ్చి మేము 2 సంవత్సరాలు చేస్తున్నాం, 3 సంవత్సరాలు చేస్తున్నాం అంటే అంతకు ముందు నుంచి మేము చేసుకుంటూ వచ్చినాం. సరే మాకు సహకరించారు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, ప్రతి ఒక్క ఊరు.
దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి, మండల పార్టీ అధ్యక్షులకి, మాజీ ఎంపీపీ ముండ్లమూరు మాజీ ఎంపీపీ వెంకటరావు గారికి మరియు మాజీ మండల పార్టీ అధ్యక్షులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కారణం ఇక్కడ అందరు మీ అందరిని పిలవడానికి కూడా ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 3 సంవత్సరాలుగా దర్శి నియోజకవర్గంలో ఇన్ఛార్జి అనే వ్యక్తి లేకపోయినా కానీ మమ్మల్ని ఒక సమన్వయ కమిటీగా ఒక 6 సభ్యులు వేసి దొనకొండ, ముండ్లమూరు, కురిచేడు, తాళ్ళూరు, దర్శి టౌను, దర్శి రూరల్ కలిపి ప్లస్ బీసీ జనార్దన్ రెడ్డి సార్ని కలిపి ఒక 6 సమన్వయ కమిటీ సభ్యులుగా వేయడం జరిగింది దర్శి నియోజకవర్గానికి. 3 సంవత్సరాల నుంచి కూడా ఆ ఏ కార్యక్రమం చెప్పినా పార్టీ ఆదేశాల మేరకు మేము మా శక్తిని మించి ఖర్చు పెట్టుకొని అప్పో సప్పో తెచ్చుకొని కూడా మేము కార్యక్రమం ఏది కూడా ఇన్ఛార్జీ లేని లోటు కూడా చూపించకుండా ప్రతి కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేశాం. కానీ ఈరోజు తీరా ఎన్నికల సమయం దగ్గర పడేలేకి కనీసం సమన్వయ కమిటీ సభ్యుల్ని సంప్రదించలేదు. ప్లస్ అట్ట కానీ సీనియర్ నాయకులు కానీ దర్శి నియోజకవర్గంలో ఎవరిని సంప్రదించకుండా అధిష్టానము ఎవరో ఒకరికి ఇన్ఛార్జి ఇస్తున్నామని చెప్పేసి ఈరోజు ఒక ప్రకటన రావడం యూట్యూబ్లలో చూసాం. అందువల్ల దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదైనా కానీ మీరు మేము ఒకరి మీద ఎవరికైనా ఇన్ఛార్జ్ ఇవ్వండి, కానీ వాళ్ళ మీద మాకు ఎటువంటి ఉద్దేశం దురుద్దేశం లేదు. కానీ ఇచ్చేటప్పుడు సమన్వయ కమిటీ సభ్యులు ఉన్నారు, ప్లస్ సీనియర్ నాయకులు ఉన్నారు, పార్టీ కోసం ఎంతో కష్టాలు పడి పార్టీని ఇప్పుడు దాకా నడుపుకొచ్చిన వాళ్ళందరి పరిస్థితి ఏంటని చెప్పేసి దానికోసమే మేమందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టుకోవడం జరిగింది. అట్లాగే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని అధిష్టానానికి మేము తెలియపరచడం కోసం ఈరోజు మీకు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇంకొకటి కూడా మేము రేపు మ్యాక్సిమం రేపు వెళ్తున్నాం. సరే, మేమందరం కలిసి కూడా ఇంకోటి కూడా మీకు తెలియపరుస్తున్నాము. ఏది ఏమైనా కానీ దర్శి నియోజకవర్గానికి టీడీపీ సింబల్ మీద ఇవ్వాలని మేము ముఖ్యంగా కోరుకుంటుంది అదే.
అందరికీ మాట్లాడతాం.
టికెట్ ఇచ్చిన వ్యక్తిని అతన్ని ఎవరు పరిచయం చేస్తారు జనానికి? మరి ఇప్పుడు ఇతన్ని ఇన్ఛార్జిని ఎవరు పరిచయం చేస్తారు? వీళ్ళకి వీళ్ళే మరి ఒకరికొకరు పరిచయం చేసుకుంటే మరి ఓటర్లను ఎవరు కలవాలి, ఓట్లు ఎవరు అడగాలి? మరి ఈ విధంగా మరి పార్టీ ఎందుకంటే ఆలోచించి మరి మొదటి నుంచి కూడా మా పార్టీ ఒకటే చెప్తుంది, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని. మరి కార్యకర్తలు కూడా మరి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి మా దర్శి నియోజకవర్గంలో మరి మున్సిపాలిటీ రాష్ట్రంలో 3 వస్తే మూటిల్లో కూడా దర్శి ఏకచక్ర అవతల వాళ్ళకి అధికార పక్షం వాళ్ళకి అవకాశం లేకుండా దాని ఆ వైపు కన్నెత్తి చూసే అవకాశం లేకుండా దర్శి ప్రజలు మరి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి దర్శి మున్సిపాలిటీ గెలిచినాకనే ఒంగోలు జిల్లాలో మహానాడు పెట్టినా తెలుగుదేశం పార్టీకి ఊపు వచ్చింది. ఈ జిల్లా ప్రజలు అంత కక్షతోటి మరి అంత పట్టుదలతోటి పార్టీకి పనిచేస్తే మా దర్శి నియోజకవర్గం మీద ప్రతి ఒళ్ళు పెత్తనం చేసి మాకు ఈరోజు కన్నీరు పెట్టుకునే విధంగా చేస్తానంటే మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు? మేము చిన్నోళ్ళమైనా కానీ మా అధ్యక్షులందరూ సరే ఆ రోజు మా నెత్తిన పెట్టారు సమన్వయ కమిటీ సభ్యులు 7 కమిటీ అని. మాకు మేమేమన్నా మేము నియోజకవర్గం పెత్తనం చేస్తున్నాం, మండలమే మాకు చాలా ఎక్కువ, మండలాల వరకు చేయాలని చెప్పి మేము చేసాం. చేస్తే అయినా కానీ పార్టీ మా మీద బాధ్యత పెట్టింది, చెయ్యాలి, మనం చేయకపోతే పార్టీ శిరోధాయం, పార్టీ ఏం చెప్పినా చేయాలనుకోండి. ఆ విధంగా లేకుండా ఎవరికైనా మా మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. కానీ ఇప్పుడు మేము కోరుకునేది అంటే స్థానికంగా ఇన్ఛార్జే కాబట్టి మా స్థానిక నాయకులకి పెద్దలు చాలామంది ఉన్నారు, పాపారావు గారు కావచ్చు, ఇంకా అనేక మంది మరి ఈ నియోజకవర్గంలో సమన్వయం చేసే వ్యక్తి. ఎందుకంటే ఎక్కడైనా ఎవడనంటే వాళ్ళని పిలిచి గట్టిగా మన పార్టీకి చేయాలబ్బాయి, మరి మన పార్టీ జనసేనకి ఇచ్చింది లేదా టీడీపీలోనే ఒక వ్యక్తికి ఇచ్చిన మనందరం గట్టిగా చేయాలని చెప్పే వ్యక్తికి ఇవ్వాలి. ఒక
ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి సామాన్య కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే పార్టీని ఇన్ఛార్జ్ లేని సమయంలో కూడా ఇక్కడ అందరూ సమన్వయ కమిటీ సభ్యులు ఈడ్చుకుంటూ వస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా పక్క నియోజకవర్గంలో ఇన్ఛార్జితో సమానంగా మనం కార్యక్రమం నిర్వహించాం. కానీ అధిష్టానం మాత్రం కనీసం మనల్ని మనుషులుగా కూడా చూడకుండా, అంటే మేము ఉన్నామా లేదా అనేది కూడా బాధ. అంటే మన పార్టీ ఒక రమేష్ వస్తే 10 కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తి ఇవాళ ఏమైపోయాడో తెలియదు. ఇంకొక వ్యక్తి ఒక పార్టీ కోసం నేనే ఉన్న ఉదాహరణకి అధికారం ఉన్నా లేకపోయినా పార్టీ కోసం మేము పనిచేసేటప్పుడు విలువల కోసం పనిచేస్తున్నాం, డబ్బు కోసం కాదు ముందు. ఎందుకంటే ఇన్ఛార్జికి ఇచ్చేటప్పుడు మన జిల్లాలో నాయకులు మన నియోజకవర్గం మీద పెత్తనం ఏందని అడుగుతున్నా నేను ముందు. అంటే ప్రతి మండలానికి మేము సీనియర్ నాయకులు ఉన్నాం, నేను కాదు నాకంటే సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళని సంప్రదించాలి. కానీ మన జిల్లా నాయకులను సంప్రదించి ఇన్ఛార్జ్ చేయడం అనేది చాలా బాధాకరం. ఆ ఇన్ఛార్జ్ అనే వాళ్ళు ఎవరైనా దమ్ము ధైర్యం ఉంటే నాయకులు తెలిసి వచ్చి పోటీ చేయమను. పక్క కాన్స్టిట్యున్సీలో గెలిచే చోట వాళ్ళు చేసేదేమో నేనేం చేస్తా. డబ్బులు ఉన్నంత మాత్రం నాయకుడు కాదు. ఈ నియోజకవర్గము మీకు తెలిసిందే, ఎవరు గెలిచినా బొటాబొట్టిగా 1000-2000తో గెలిచే నియోజకవర్గం అంతే కదా. ఈ నియోజకవర్గం మీదనే కనీసం మన జిల్లా వాళ్ళంతా పెత్తనం చేసేది దర్శిని. వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, దర్శి నియోజకవర్గం వాళ్ళ కాన్స్టిట్యున్సీ, వాళ్ళ గెలుపు, వాళ్ళ అవకాశాలు ఉంటే ఎవరికైనా సీట్ ఇప్పిస్తారు, ఇన్ఛార్జ్ ఇప్పిస్తారు.
మా నియోజకవర్గం గురించి మేము ముఖ్యంగా అడిగేది ఏంటంటే అధిష్టానాన్ని వాళ్ళని పరిశీలనలో తీసుకోకుండా మా 5 మండలాల నాయకులు పరిశీలనలో తీసుకొని మీరు ఇన్ఛార్జ్ అయ్యదలుచుకుంటే లోక సీనియర్ నాయకులు నిన్న యువగళం చేయాలంటే ముండ్లమూరి వెంకట్రావు కావాల్సి వచ్చింది. ఈ రవికుమార్ ఎందుకు చేయాలి యువగళం? ఏమయ్యారు వీళ్ళంతా? ఆ రోజు వెంకట్రావు చేశాడు యువగళం, సుమారు ₹1 కోటి ఖర్చు పెట్టిండు. ఈ నియోజకవర్గం స్థానికంగా ఉన్న వెంకట్రావు కాదని ఒంగోలు నుంచి వచ్చిన రవిని ఎందుకు ఇయ్యాల్సి వచ్చింది? మేము అడిగే ముందు సమస్య అది మాది. లేదు సీనియారిటీ ప్రకారంగా కుల సమీకరణ తీసుకుంటే ఎక్స్ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు గారు ఉన్నారు, ఆయనైనా సంప్రదించాలి. కనీసం ఆయనతో పాటు ఒక చైర్మన్ ఉన్నాడు పక్కన, ఆయన మున్సిపాలిటీలకు గెలవలేని ఆయన మా నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఇప్పించాల్సిన అవసరం ఏమిటి? మా ముఖ్య ఉద్దేశం అది. ముందు మాకు పాయింట్ కావాలి. మాకు మనసు బాధ కలిగింది కాబట్టి పార్టీని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రవికుమార్ అనే అతనికి మేము కన్వీనర్స్ అయి పనిచేసే ప్రసక్తే లేదు. అందులో మగమాటకం ఏమి లేదు. మీరు ఈ రోజు రవికుమార్ని ఇస్తారు, రేపు బీపాన్ తీసేసి కదిరి బాబురావుకి ఇచ్చే రోజు మేము చెప్పాం, సార్ ఓడిపోయిన తర్వాత వీళ్ళు కనపడరు, కనపడిన వ్యక్తులు మీరు టికెట్ ఇవ్వద్దు, ఓడినా గెలిచిన 5 సంవత్సరాల ప్రజల్లో ఉండే వ్యక్తికే టికెట్ ఇవ్వని ఆయన చంద్రబాబు గారిని అడిగాం. లేదయ్యా ఉంటాడు అన్నాడు. ఆయన సుమారు ఎంపీటీసీ నామినేషన్ చేయడానికి ఆయన వెళ్ళిపోయాడు. సరే రమేష్ని తీసుకొచ్చి పెట్టారు, రమేష్కి కూడా మేము సహకరించాం. రమేష్ చేత 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఆయన రిజైన్ చేసిన తర్వాత 3 సంవత్సరాలు కూడా సమన్వయ కమిటీ పనిచేస్తా ఉంది. పనిచేసినప్పుడు ఇప్పుడు ఇన్ఛార్జ్ అవసరం ఏముంది? మీరు అలయన్స్లో జనసేనకి ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. జనసేనకి టికెట్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ అవసరం ఏముంది తెలుగుదేశానికి? మా పాయింట్ అది. ముందు ఒకవేళ ఇవ్వాల్సి వస్తే జనసేన తెలుగుదేశానికే ఇన్ఛార్జ్ ఇవ్వాల్సి వస్తే ఎన్నికల తదనంతరం కమ్యూనిటీ పరంగా ఎక్స్ఎమ్మెల్యే గారికి ఇచ్చినా మేము బాధపడం, ముండ్లమూరి వెంకట్రావు గారికి ఇచ్చినా మేము బాధపడం. కమ్యూనిటీ బేస్ తీసుకొని ఎవరికి ఇచ్చినా మాకు సంతోషమే. కానీ మా బేస్ మా స్థానికంగా ఉండే వాళ్ళకే ఇవ్వాలి. ఇన్ఛార్జ్ అనేది మేము బయట వాళ్ళకి ఒప్పుకునేది జరగదు. మీరు ఎక్కడో రియల్ ఎస్టేట్ చేసుకొని వచ్చి దర్శే కనపడిందా నియోజకవర్గం పోటీ చేయటానికి? మీ స్థావరం ఎక్కడా? రవికుమార్ అనే వ్యక్తి స్థావరం ఎక్కడా? అక్కడ పోటీ చేసుకోవాలి. కనీసం మా కాడికి వచ్చి మన నియోజకవర్గానికి వచ్చి కనీసం మనం సంప్రదించకుండా అతని ఇన్ఛార్జి తెచ్చుకుంటే మా మనసు ఏమైంది? అందుకని మేమైతే పార్టీ పరంగా కురిచేడు మండలం నుంచి పార్టీకి అతనికే ఇన్ఛార్జి ఉంచితే ఖచ్చితంగా రాజీనామా మా ప్రజాప్రతినిధులు సర్పంచ్ని.
వివిధ పార్టీ మండలాధ్యక్షులకి, పెద్దలకి, ఎంపీ వెంకట్రావు గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ అభినందనలు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ సమావేశం అవడం కారణము, పార్టీ అనుకోకుండా, విచారించకుండా, సంప్రదించకుండా, ఆలోచించకుండా ఎవరో మా నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తి, మా నియోజకవర్గంతో పని లేని వ్యక్తి ఎవరో గోరంట్ల రవి అంట, ఆయనతోటి మాకు ఎలాంటి సంబంధాలు లేవు, అలాంటి వ్యక్తిని ఇన్ఛార్జ్ అని ప్రకటించారు. జిల్లాలో కొంత నాయకులు కలిసి కుట్రపూరితంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని ఓడియాలని ఉద్దేశంతో జిల్లా నాయకులు కొంతమంది కుట్రపూర్తిగా కుట్ర పన్ని గోరంటి రవిని ఇన్ఛార్జ్ అని ప్రకటించారు. గోరంటి రవిని ఎలాంటి పరిస్థితుల్లో మేము ఇన్ఛార్జిగా ఆమోదించము, ఆమోదించే క్వశ్చనే లేదు. అందుకు అనుగుణంగా పార్టీ పరిశీలించి గోరంటి రవిని ఇన్ఛార్జి తొలగించి లోకల్గా అందరికి అందుబాటులో ఉండే నాయకులను ఎవరినైనా ఇన్ఛార్జికి ఇస్తే ఆమోదిస్తాము, లేకపోతే మా దోవ మేము చూసుకుంటాం, పార్టీ దోవ పార్టీ చూసుకుంటుంది. కాబట్టి మీ అందరూ తెలియజేయదనగా గోరంటి రవిని ఇన్ఛార్జిగా ఆమోదించే క్వశ్చనే లేదు. మా నిర్ణయాన్ని పార్టీ పరిశీలించకపోతే మా స్వయం నిర్ణయాలు మేము తీసుకుంటాము. పార్టీ నిర్ణయం పార్టీది, మా నిర్ణయాలు మాయి. కాబట్టి గోరంటి రవిని వెంటనే ఇన్ఛార్జి పదవి నుంచి తొలగించవలసినదిగా కోరుతున్నాము.
వారికి ముఖ్యంగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో రాష్ట్ర జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి ప్రణాళికతో దర్శి నియోజకవర్గం జనసేనకి కేటాయిస్తున్నట్లు సమాచారం వచ్చింది. దాంట్లో భాగంగా అనుకోకుండా ఈరోజు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గోరంట్ల రవికుమార్ని ఎంపిక చేయడం కూడా జరిగింది. కాబట్టి మన నియోజకవర్గంలో మేమందరం కోరుకునేది ఏంటంటే, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించేటప్పుడు నియోజకవర్గంలోని సమన్వయ కమిటీ మెంబర్స్ కానీ, మాజీ ఎమ్మెల్యేలను కానీ, చైర్మన్స్ని కానీ, ఎక్స్ ఎంపీపీల్స్ కానీ, రాష్ట్ర స్థాయిలో పదవులు ఉన్న నాయకులు కానీ, పార్లమెంటు పరిధిలో పదవులు ఉన్న నాయకులు కానీ, గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరి అభిప్రాయాలు స్టేట్ పార్టీ తీసుకొని ప్రకటించాల్సిందిగా మా అందరి యొక్క కోరిక. అంటే రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి ఒకే విధంగా ఉంటుంది అనేది కూడా మేము స్టేట్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము మా యొక్క ఉమ్మడి ప్రణాళిక ఏంటంటే, ఈ విషయం మీద రాష్ట్ర పార్టీ వెంబడే స్పందించి సార్ దీని విషయం మీద సరైన యాక్షన్ తీసుకొని ఇన్ఛార్జ్ విషయంలో దీన్ని వెనక్కి తీసుకొని స్థానిక నేతకు ఇన్ఛార్జ్ బాధ్యత అప్పగించాలనేది మా యొక్క అభిప్రాయంగా తెలియపరుస్తూ ఈ అవకాశం కల్పించిన.